పెద్దపల్లి కలెక్టరేట్లో మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించిన మధు. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా పెద్దపల్లి కలెక్టరేట్లో పూలే చిత్రపటానికి పూలమాల వేసి సమావేశంలో పాల్గొన్నారు బొంకూరి మధు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ కోయ శ్రీహర్ష, కలెక్టర్ దాసరి వేణు, బీసీ సంక్షేమ శాఖ అధికారులు, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు కుర్మపల్లి మాజీ సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహాత్మా జ్యోతిబా పూలే చేసిన సేవలను కొనియాడారు. ఆయన యొక్క మార్గదర్శకంలో ఆశయాలను కొనసాగించే విధంగా యువత ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. మహాత్మా జ్యోతిబా పూలే దేశ భవిష్యత్తు కోసం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా వెలుగొందారని, వారి అభ్యున్నతి కోసం ఎంతగానో కృషి చేశారని, వారి బాటలోనే మనము నడవాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
99వ జయంతోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. వేదిక పైన పెద్దలు గౌరవనీయులు కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, ఆ పైన ఉన్నటువంటి అధికారులకు, అదేవిధంగా ముందున్నటువంటి బీసీ ప్రజాప్రతినిధులు, దళిత ప్రజాప్రతినిధులు, అధికారులందరూ కూడా పేరు పేరున మరోసారి నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈ భారతదేశానికి దిశ నిర్దేశం చేసినటువంటి మహోన్నతుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆ రోజు ఊరికి దూరంగా వెలివేయబడ్డటువంటి జాతులకు, విద్య లేనటువంటి జాతులకు, స్త్రీలు చదువుకోలేనటువంటి సమాజానికి దిశ నిర్దేశం చేసినటువంటి మహా త్యాగజీవి మహోన్నతుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు, వారి భార్య సావిత్రిబాయి గారు. మరి అలాంటి సమాజం నుండి ఈరోజు మనం బట్టలు వేసుకుని తిరుగుతున్నామంటే ఇది కేవలము ఆ రోజు ఉన్నటువంటి సమాజాన్ని మార్పు చేయడం కోసము తాను పెళ్లి చేసుకున్నా కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారు చిన్నతనంలోనే వివాహం చేసుకున్నా కూడా మనం వివాహం చేసుకుని పిల్లలు కంటే ఈ సమాజానికి ఉపయోగపడమని చెప్పని వివాహం చేసుకొని కూడా పసరమంది దాకా పిల్లలు కాకుండా ఈ సమాజం కోసం పాటుపడి ఈ సమాజం కోసమే ఆత్మతర్పణ చేసుకున్నటువంటి గొప్ప మహోన్నతుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. వారిని స్మరించుకోవడం చాలా గొప్పగా భావిస్తూ, మరి ఏదైతే 1827వ సంవత్సరము అది ఏప్రిల్ 11వ తేదీన సతారా జిల్లాలో, మహారాష్ట్రలోని సతారా జిల్లాలో పుట్టినటువంటి మహోన్నతులు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి వారి ఆశయాలు స్త్రీ విద్య కావాలని చెప్పి ఆ రోజే స్త్రీలకు చదువుకోవడానికి దూరంగా ఉన్నారు. స్త్రీ చదువుకోవడానికి అవకాశం లేదు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.